Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఆలూతో స్ప్రింగ్స్ అండి. ఆలూతో స్ప్రింగ్స్ ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా నేను రెండు బంగాళదుంపల్ని ఉడికించేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, ధనియాల పొడి, కారపొడి, ఉప్పు, కొత్తిమీర, అలానే మనకి పుదీనా అండి. నేను ధనియాల పొడిలోకి కొద్దిగా గరం మసాలా కూడా వేసుకున్నాను. పిండి కూడా అండి. పిండిని పక్కన పెట్టేసి వీటన్నింటిని మనం కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా అన్నింటినీ కలిపేసి పెట్టేసుకున్నానండి. పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు వీటిని మనం చపాతీలాగా చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా పెద్ద చపాతీలా చేసేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా దీనికి అప్లై చేసేసుకుందాము. అండి, ఒకవైపు అంతా మసాలా పెట్టేసుకొని దీన్ని అయితే మనము ఫోల్డ్ చేసేసుకుందాము. లైన్స్గా కట్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న వాటన్నింటిని మనము ఇలాగా స్ప్రింగ్ టైప్లో చేసేసుకుందామండి. అన్నింటినీ ఒక్కొక్కటిగా చూడండి, చక్కగా మనము స్ప్రింగ్స్ అయితే తిప్పేసుకుందాము. చూడండి, ఈ విధంగా అన్నింటినీ నేను స్ప్రింగ్స్ అయితే చేసేసి పెట్టుకున్నానండి. ఆయిల్ వేడవగానే అన్నింటినీ ఫ్రై చేసుకుందాం. వేడైందండి. ఒక్కొక్కటిగా స్ప్రింగ్స్ని మనము ఇలా ఫ్రై చేసేసుకుందాము అన్నింటినీ. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీ అయినటువంటి మనకి పొటాటో స్ప్రింగ్స్ అయితే రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి అందరూ నా ఛానల్ని వ్యూవర్స్ అందరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.